మీరు యేసు ప్రభు గురించి ఆ రకంగా మీరు ఎందుకు బోధ చేస్తున్నారు? నువ్వు ఏ దేవుడి గురించి బోధ చేయాలనుకుంటున్నావు?
సార్ మీరెవరండి?
నేను నీకు చెప్తాను కదా, మీరు ఏ గురి నువ్వు యేసు ప్రభు గురించి నువ్వు చేసేది నువ్వు కొలిచేది వెంకటేశ్వర స్వామిని అన్నావు కదా.
సార్ సార్ వాడు సార్ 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 వాడి గురించి మళ్ళీ మాట్లాడదాం. మీరు చెప్పండి సార్, మీరు ఎక్కడ?
రైల్వే స్టేషన్లకి, ఇన్ని కొండలకి, మీకు పోలీస్ స్టేషన్లకి, సెంట్రల్ జైలుకి పోయి అన్ని ఇలా మానవ గ్రామాలకి వెళ్ళి చేయాలనుకున్నాడు. వెంకటేశ్వర స్వామి గురించి చేయాలని యేసు ప్రభు గురించి ఎందుకు చేస్తున్నారు?
సార్ మీ నాన్నగారి పేరు వెంకటేశ్వరరావా?
ఆ?
మీ నాన్నగారి పేరు వెంకటేశ్వరరావా?
మా నాన్నగారి పేరు వెంకయ్య.
వెంకయ్య గారు అబ్బాయి. అంటే మనకి పుట్టినోళ్ళే. ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు యెహెజ్కేలు.
ఓ హెస్కేల్. ఓకే, మీరు చదివారు సార్ బైబిల్? మీరు చదివారా అండి బైబిల్?
బైబిల్ మొత్తం చదివాను.
హెచ్కేఎల్ 23 చెప్పగలరా అండి? చూడకుండా కానీ చూసి కానీ. హెచ్కేఎల్ 23 చెప్తారండి?
చెప్తాను, సరే.
చెప్పండి సార్, చదవండి సార్, వింటాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నావు కదా,
సార్ సార్ ఇప్పుడు మీరు సార్ మీరు పనికిమాల బైబిల్ గురించి మాట్లాడతారా, మీ నాన్నగారి గురించి మాట్లాడతారా?
పనికి వాళ్ళు నీ దేవుడి గురించి మాట్లాడతావా, పనికి వాళ్ళు నా దేవుడి గురించి మాట్లాడతావా?
సార్ మీ నాన్న పేరు సార్, మీ నాన్న పేరు అంటే మీ నాన్న పనికిమాలినోడా? మిమ్మల్ని కన్న మీ నాన్న పనికిమాలినోడా?
మీ నాన్న ఎదవేనా?
మీ నాన్న ఎదవా?
మీ నాన్న?
మీ నాన్న ఎదవైతే నువ్వు పెట్టేయి ఫోను. ఎదవలతో ఎలా మాట్లాడతాం?